మాజీ మంత్రి మండలి వెంకటకృష్ణారావు బాటలోనే సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఆనందదాయకమని అవనిగడ్డ నియోజకవర్గ జనసేన పార్టీ యువ నాయకులు మండలి వెంకట్రాం కొనియాడారు. ఆనంకొండ పూర్ణ చంద్రశేఖరరావు సహకారంతో ఆదరణ వృద్ధాశ్రమంలోని వృద్ధులకు నిర్వాహకులు జంజనం రామ్మోహన్ రావు పర్యవేక్షణలో మధ్యాహ్న భోజనాన్ని సమకూర్చారు. కార్యక్రమానికి హాజరైన వెంకట్రాం వృద్ధులకు స్వయంగా ఆహార పదార్థాలను వడ్డించారు. తొలుత మండలి వెంకటకృష్ణారావు చిత్రపటానికి కూటమి నాయకులతో కలిసి వెంకట్రాం నివాళులు అర్పించారు. వృద్ధులకు భోజన సదుపాయాన్ని సమకూర్చిన ప్రెస్ పూర్ణకు ఆశ్రమం మేనేజర్ లంకా అప్పన్న కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో ఘంటసాల మార్కెట్ కమిటీ చైర్మన్ తోట కనకదుర్గ, పీఏసీఎస్ చైర్మన్లు బొందలపాటి వీరబాబు, ఎర్రంశెట్టి సుబ్బారావు, న్యాయవాది తుటారం ప్రసాద్, గంగిశెట్టి బాబు రాజేంద్ర, సుదాని నందగోపాల్, మణమల రంజిత్, షేక్ నసీం ఘోరి, మిరియాల జితేంద్ర, అడప రవి, గోళ్ల ప్రసాద్, రావిరాజు, కలపాల ప్రసాద్, సోమిశెట్టి శ్రీనివాసరావు, సుదాని సత్యనారాయణ, రాయవరపు నాంచరయ్య, చంటిలతో పాటు కూటమి పార్టీలకు చెందిన శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ మండలి వెంకటకృష్ణారావు గారు, జోహార్ మండలి వెంకటకృష్ణారావు గారు. మహనీయుడు, మహాత్ముడి లాంటి మండలి వెంకటకృష్ణారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి ఈరోజు జరుపుకోవడం చాలా ఆనందదాయక విషయం. ఆయన్ని గుర్తు, ఆయన్ని మర్చిపోలేకుండా ఉండటం అనేది కూడా మన దేశం ప్రజలకు చాలా ఆనందించవలసిన విషయం. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై రెండులోనే ఏకగ్రీవంగా మన నియోజకవర్గానికి, దివిసీమ నియోజకవర్గానికి ఏకగ్రీవంగా ఎన్నికవడం అనేది గొప్ప విషయం. అలాంటి వ్యక్తులు ఈ రోజుల్లో ఎవరూ లేరు. అలాంటి వ్యక్తికి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఆయన చేసిన సాహసాలు, ఆయన ప్రజలకు చూపించిన అండదండలు ఆ రోజుల్లో ఎంతోమందికి ఉపయోగపడిన మహాత్ముడు దివిసీమ గాంధీ మన మండలి వెంకటకృష్ణారావు గారిని తెలియజేసుకుంటూ నమస్కారం చేసుకుంటున్నాను.